Hi friends, welcome back to Vihara Tarangini. ఈరోజు మనం మంగళగిరిలోని చిల్లపల్లి హ్యాండ్లూమ్స్ నుంచి ఉగాదికి లేటెస్ట్గా వచ్చిన కలెక్షన్ చూపిస్తున్నానండి. అన్నీ కూడా స్పెషల్ sarees అండి. వెజిటేబుల్ కలర్స్తో చేసిన అజ్రక్ ప్రింట్ sarees, నీడిల్స్తో చేసిన shibori print sarees చూపిస్తున్నానండి. మీరు డైరెక్ట్గా షాప్కి వచ్చైనా తీసుకోవచ్చు, లేదంటే online ద్వారా అయినా పర్చేజ్ చేసుకోవచ్చు. సింగిల్ శారీ అయినా ఫ్రీ షిప్పింగ్తో కొరియర్ చేస్తారండి. చిల్లపల్లి హ్యాండ్లూమ్స్లో ఎప్పటికప్పుడు న్యూ మోడల్స్ అప్డేట్ చేస్తారండి. మరెందుకు ఆలస్యం, ఇలాంటి కొత్త కొత్త వీడియోస్ కోసం మన vihara tarangini ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసి ఆల్ అని క్లిక్ చేసినట్లయితే ఎవ్రీడే మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే వీడియో చూస్తున్నప్పుడు మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం, కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దండి. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. మరి లేట్ చేయకుండా ఈరోజు కలెక్షన్ చూసేద్దాం రండి.
చిల్లపల్లి హ్యాండ్లూమ్స్ మంగళగిరిలో ప్యూర్ పట్టు బై పట్టు శారీస్కి అజరక్ ప్రింట్ గుజరాత్ బార్డర్ కచ్చి పంపించి చేయించాం. మన మంగళగిరి పట్టు బై పట్టు మనం సొంతంగా తయారు చేసుకుంది. పళ్ళు బ్లౌజు ఇదే వస్తాయి, చాలా బాగుంటాయి. అజరక్ ప్రింట్ sarees బాగా ఫేమస్ అయినాయి, అందరూ వాడుతున్నారు. చాలా లైట్ వెయిట్ వస్తుంది, మంచిగా ఉంటుంది. 5500, 6000, 6500 రూపాయల్లో స్పెషల్గా ఉండే మోడల్స్, కలర్స్, కాంబినేషన్స్ చాలా స్పెషల్గా. ఈ చీర ధర 5500 రూపాయలు. సిల్వర్ జరీ బార్డర్స్తో వచ్చినాయి, చాలా బాగుంటాయి కలర్స్, కాంబినేషన్స్. చిల్లపల్లి హ్యాండ్లూమ్స్ మంగళగిరిలో ప్యూర్ ఒరిజినల్ పట్టు బై పట్టు శారీకి అజ్రక్ ప్రింట్స్ గుజరాత్ బార్డర్ కచ్చిలో పంపించి చేయించాం. మన మంగళగిరి చీరలు వేరు వేరు చోట్లకి ప్రదేశాలకు పంపించి Uttar Pradesh Bagla prints, Gujarat border Ajrakh prints, Calcutta process sarees, Rajasthan bandhani prints, needle shibori, ఇలా స్పెషల్గా ఎక్కడెక్కడికో మంగళగిరి చీర అంటే ఇలాగా ఉంటుందా అనిపించేటట్లుగా చేసాం. అంత స్పెషల్గా ఉండే మోడల్స్ అలా కలర్స్ చేయిస్తున్నాం అమ్మ కోసం. దేవత మంచిగా ఉండాలి, గ్రాండ్గా అనిపించాలి. మేము షాపులకు వ్యాపారం చేసుకుంటున్నాం, కానీ మంచిగా ఎప్పటికప్పుడు కొత్తగా అనిపించాలనే ఉద్దేశంతో అమ్మకి మంచి చీరలు ఇవ్వాలి, గ్రాండ్గా ఉండాలి, స్పెషల్గా ఉండేటట్లుగా ఉండాలి చీరలు. ఇలా ఇది కొంగు పళ్ళు వస్తుంది, బ్లౌజ్ ఇలా స్మాల్ డాట్స్ వస్తాయి, శారీ అంతా ఈ డిజైన్ వస్తుంది. ఇది అజ్రక్ ప్రింట్ స్పెషల్. చాలా గ్రాండ్గా ఉంటాయి చీరలు, కొత్త కొత్త మోడల్స్, కలర్స్, కాంబినేషన్స్. ఇవన్నీ డార్క్ కలర్స్, 4 రంగులు 5 రంగులే వస్తాయి. డిజైన్స్ మారుతూ ఉంటాయి, ఎప్పటికప్పుడు కొత్త కొత్త డిజైన్స్ చేయిస్తూ ఉంటాం. మనం ఎక్కువ sarees పంపిస్తున్నాము, ఎక్కువ ఎక్కువ డిజైన్స్ వస్తున్నాయి. అందరూ అడుగుతున్నారు బ్లాక్ శారీ కావాలి అని. కంచి బోర్డర్ 7500 రూపీస్. వెంటనే తెప్పించుకోండి వీడియో చూడగానే, సూపర్ ఉంటుంది. పళ్ళు, బ్లౌజ్ మ్యాట్ డిజైన్ వేశారు. శారీ అంతా ఇట్లాగా ఫ్లవర్స్ వస్తాయి. చాలా గ్రాండ్గా ఉంటుంది చీర. సూపర్ sarees, కొత్త మోడల్స్ వచ్చినాయి. Latest varieties, colour combinations, designer sarees ఎలా ఉంటాయో అలా ఉంటాయి. చాలా గ్రాండ్గా ఉంటుంది. Super variety, pure handloom original Mangalagiri పట్టు బై పట్టు శారీ. మన సొంతంగా తయారు చేసుకున్న మంగళగిరి చీరలు మనం ఇట్లా చేసి అజ్రక్ ప్రింట్కి పంపిస్తున్నాం. కంచి బోర్డర్ 7500 రూపీస్. అమ్మలు అందరూ బ్లాక్ కలర్ శారీ అడిగిన వాళ్ళందరూ తెప్పించుకోండి. ఇప్పుడు ఆర్డర్ పెట్టండి. షాపుకి వచ్చి తీసుకున్నా సరే షాప్ కూడా రావచ్చు. కింద థర్డ్ ఫ్లోర్లో ఇప్పుడు చేస్తున్నాము. కింద మనకి అత్యంత విశాలమైన ప్రాంగణంలో చాలా గ్రాండ్గా ఉండేటట్లుగా, మీకు సౌకర్యవంతంగా ఉండేటట్లుగా షాప్ తయారు చేశారు. అమ్మలందరూ అక్కడ కూర్చొని చక్కగా షాపింగ్ చేయొచ్చు. మంచి వెరైటీస్, లేటెస్ట్ వెరైటీస్, కలర్స్ కానీ డిజైన్స్ కానీ, ఇలా డిజైనర్ బోర్డర్స్ అన్నీ చేయిస్తూ ఉంటాం. మంగళగిరిలో స్పెషల్గా చిల్లపల్లి హ్యాండ్లూమ్స్లో మన శారీ మంగళగిరి చీర, పట్టు బై పట్టు చీర, దానికి అజ్రక్ ప్రింట్స్ చాలా గ్రాండ్గా ఉంటుంది. బోర్డర్స్ కానీ డిజైన్స్ కానీ 7500 రూపాయలు. కంచి బోర్డర్ పెద్దది, చిన్న బోర్డర్ చీర 6500, దాని తర్వాత చిన్న బోర్డర్ 5500, వితౌట్ బోర్డర్ 4500. అద్దరిపోయింది చీర చూడండి. సిల్వర్ జరీ వచ్చి బ్లాక్ వచ్చి సూపర్ ఉంది శారీ, అద్భుతంగా అనిపిస్తుంది. తెప్పించుకోండి వెంటనే. ఇది పళ్ళు, బ్లౌజ్, శారీ చాలా బాగుంటాయి. sarees అన్నీ కూడా చాలా కొత్త కొత్తగా చేయించారు బోర్డర్స్. ఈ బోర్డర్స్ మనము అజర్క్ ప్రింట్స్ కోసం అని చెప్పి చేయించాం. కంచి బోర్డర్స్ కావాలని అడిగారు. గ్రాండ్గా ఉండే మోడల్స్ వచ్చినాయి, కొత్త డిజైన్స్ వచ్చినాయి, కలర్ కాంబినేషన్స్ చాలా బాగున్నాయి. స్పెషల్గా ఉండే మోడల్స్, లేటెస్ట్గా ఉండే కలర్స్ చేయించాం. పట్టులో అజ్రక్ ప్రింట్స్ ఎన్ని మోడల్స్ చూడండి. ఇంత డిజైనర్ sarees సూపర్గా ఉండే sarees వచ్చినాయి. కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడా ప్యూర్ ఒరిజినల్ పట్టు బై పట్టు చీరకి మంగళగిరి చీర, మన మంగళగిరి హ్యాండ్లూమ్స్, దానికి అజ్రక్ ప్రింట్స్, కలర్ కాంబినేషన్స్ చాలా బాగున్నాయి. ఇది వితౌట్ జరీ, ఇదిగోండి 4500 రూపీస్. ఇది వితౌట్ జరీ, దీనికి జరీ లేదు. మనం సొంతంగా చేయించిన మంగళగిరి ప్లెయిన్ పట్టు శారీ. ఇలా ప్లెయిన్ పట్టు శారీ కలర్స్లో కావాలంటే ఉండవు, ఎందుకంటే తెల్ల చీరలే చేయిస్తాం. కేవలం మనం ప్రింట్స్ వేయించడం కోసం అని చెప్పే ఈ తెల్ల పట్టు చీరలు తయారు చేయిస్తాము. ఈ తెల్ల పట్టు చీరలు విడిగా కావాలంటే రంగులు దొరకవు, దీనికి తయారు చేయించము, డైయింగ్ చేయించము రంగులు. ఈ కలర్స్ తెల్ల చీరలే వస్తాయి. దానికోసము ఇది ప్రాసెస్ చేసే చీరల కోసము, ఈ అజరక ప్రింట్ల కోసము పెన్ కలంకారీ వాటి కోసం అట్లా చేయించే ప్రాసెస్ sarees కోసం చేస్తాం అంతే. కలర్ డైయింగ్ కోసం చేయరు, రంగు పాడవుతుంది. అప్పుడు తెల్ల చీర మీద రంగు సరిగా ఇదవ్వదు. ఈ ప్రింట్స్ కోసం అనే చెప్పే ఈ ప్లెయిన్ sarees తయారు చేసేది. చాలా గ్రాండ్గా ఉంటుంది. ఎన్ని మోడల్స్ ఉంటాయో చూడండి. 4500 రూపీస్లో అది ప్లెయిన్ జరీ బార్డర్ వచ్చింది. ఇది 5500, 6500, 7500. వేరు వేరు కలర్స్, డిజైనర్స్ అన్నీ ఒక రంగులాగా అదే సేమ్ కలర్ ఉన్నా సరే డిజైన్స్ మారుతూ ఉంటాయి, ఒకే డిజైన్ రాదు, స్పెషల్గా ఉంటాయి. ఇది వితౌట్ బార్డర్లో 4500 రూపీస్లో గ్రీన్ కలర్ శారీ. అదే గ్రీన్ కలర్లో ఇది 7500 గోల్డ్ జరీలో అజ్రక్ ప్రింట్ స్పెషల్గా చాలా గ్రాండ్గా ఉంటాయి sarees. మోడల్స్ కొత్త కొత్తగా వస్తాయి. షాప్కు వచ్చి డిస్కౌంట్స్ అడగొద్దు, మన షాపు హోల్సేల్ షాపుల వాళ్ళకి సప్లై చేస్తాం. ఇంతకుముందు అజ్రక్ ప్రింట్ చీరలు చూశారు కదా, అవన్నీ ఏమైపోయినాయి, అమ్మేశారు. మళ్ళీ కొత్తగా వచ్చినాయి, అయిపోతాయి, తెప్పించుకోండి వెంటనే. అయిపోయిన తర్వాత అజ్రక్ ప్రింట్ చీరలు కావాలో అని చెప్పి వచ్చి షాప్కి వస్తే అజ్రక్ ప్రింట్ చీరలు అయిపోయినాయి అండి అని చెప్పి చాలామందికి చెప్పాము. ఇప్పుడు కూడా అట్లాగే ఎన్ని చీరలు చూపిస్తున్నాం చూడండి. ఈ చీరలు మళ్ళీ మీరు ఒక 4 రోజులు వీడియో చూసిన తర్వాత 4 రోజులు చూడండి, అవి ఉండవు, అయిపోతాయి. online లో అమ్మలు తెప్పించుకుంటారు. ఇది పళ్ళు, స్మాల్ ఫ్లవర్స్ లాగా బ్లౌజ్, శారీ స్ట్రైప్స్ వచ్చింది, అడ్డ స్ట్రైప్స్ వచ్చినాయి. అడ్డ స్ట్రైప్స్ వచ్చినాయి కదా అని చెప్పి కొంతమంది అడ్డంగా స్ట్రైప్స్ వచ్చినాయి ఇంకా సన్నగా ఇంకా పొట్టిగా కనపడతామని అనుకుంటున్నారు. హ్యాండ్లూమ్ శారీకి అడ్డ స్ట్రైప్స్ వచ్చినా ఒకసారి మీరు ఇమాజ్ చేసుకోండి. కుచ్చిళ్ళు వేసి శారీ కట్టుకున్న తర్వాత పమటి చెంగు సైడ్కి వేసుకుంటారు, అది అప్పుడు క్రాస్గా వస్తుంది, మీకేమీ అడ్డంగా కనపడదు, అలా ఉంటుంది, మంచిగా ఉంటుంది, స్పెషల్గా ఉంటుంది కదా డిజైన్స్. 7500 రూపీస్ సిల్వర్ జరీలో చాలా గ్రాండ్గా ఉండే models, colours, combinations, special varieties, Ajrakh prints, కొత్త కొత్త models, latest varieties, pure original Mangalagiri sari మీద కొత్తగా డిజైన్స్ చేయించాం. స్పెషల్గా ఉండే sarees చాలా గ్రాండ్గా ఉంటాయి. ఈ డిజైన్ కొత్తగా చేసింది, చాలా స్పెషల్గా ఉంటుంది. ఈ చీర క్రాస్గా కట్టుకుంటారు కదా, కుచ్చిళ్ళు క్రాస్ వస్తుంది, చాలా స్పెషల్గా ఉంటుంది, కొత్త మోడల్గా అనిపిస్తుంది ఈ డిజైన్. ఎప్పుడు వచ్చే ఆ డిజైన్స్ కాకుండా కొత్తగా డిజైన్ చేశారు ఇది.
డిజైనర్ sarees చాలా గ్రాండ్గా ఉంటుంది. ఇలా వస్తాయి డిజైన్స్ స్పెషల్. ఇది బ్లౌజ్ వస్తుంది. చాలా బాగుంటాయి sarees అన్నీ కూడా. 4500 రూపాయల దగ్గర నుంచి 7500 రూపాయల వరకు ప్యూర్ ఒరిజినల్ పట్టు బై పట్టు మంగళగిరి హ్యాండ్లూమ్స్లో Ajrakh print sarees with border, without zari border, వేరు వేరు డిజైన్స్, కలర్స్, కాంబినేషన్స్, చాలా స్పెషల్గా ఉండే మోడల్స్. ఇన్ని డిజైన్స్, ఇన్ని sarees ఉన్నాయో చూడండి. ఈ చీరలు అన్నీ కూడా అయిపోతాయి, మీరు వెంటనే తెప్పించుకోండి. వీడియో చూసిగానే ఆర్డర్ పెట్టండి, స్క్రీన్ షాట్ తీసుకోండి. సోల్డ్ అవుట్ అని చెప్తారు, ఎందుకంటే అయిపోతాయి. షాప్కి ఎవరైనా వచ్చారంటే, ఇప్పుడు వీడియో చేస్తున్నాము, ఈరోజు షాప్కి ఎవరైనా వచ్చారంటే ఈ చీర కొనేస్తారు కదా, అయిపోతుంది. మళ్ళీ తెప్పించాలి, మళ్ళీ మీరు మళ్ళీ వెయిట్ చేయాలి. షాప్కి వచ్చేయండి, నచ్చింది తీసుకోవచ్చు. డిస్కౌంట్స్ అడగొద్దు. షాప్లో హోల్సేల్ ఇది, మనము చాలా స్వల్ప లాభానికి వ్యాపారం చేస్తున్నాం. ప్యూర్ క్వాలిటీ ఉంటుందమ్మా. అలా పొద్దాక డిస్కౌంట్స్ ఉండవు, వీడియో కాల్ చేయొద్దు అని చెప్తున్నారంటే మంది హోల్సేల్ షాప్, రిటైల్ షాప్ కాదు. కేవలం ఒక షాపు వాళ్ళు అన్న మాట కోసరం కింద షాప్ చేశాం. ఏమండి మీరు విడిగా ఇస్తారా, అదే రేటుకి ఇస్తున్నారు చీరలు, అలాగైతే మాకు వాళ్ళకి తేడా ఏమిటి అని చెప్పి అని వాళ్ళు అడిగారు. అడిగినందుకోసరం అని చెప్పి కింద షాప్ ఓపెన్ చేశాం. ఇదే ప్రైస్ ఉంటుంది. ఈ స్టిక్కర్లు మార్చరు కదా పొద్దాక, కిందకి పైకి పైకి కిందకి. ఆలోచన చేయండి. ఇప్పుడు పైన చేస్తున్నారు షాపు, ఒకసారి చూపించండి షాపు. ఇది పైన చేస్తున్నారు షాప్. ఇప్పుడు వీడియో చేస్తుంది పైన, కింద షాపు వేరే ఉంటుంది కదా, అక్కడ కింద ఇదే ప్రైస్ ఉంటుంది, 7500 ఉంటుంది ఈ చీర. షాపుల వాళ్ళకి ఇస్తున్నాం కాబట్టి వాళ్ళు ఫీల్ అవుతున్నారు, దానికోసం అని చెప్పి కింద షోరూమ్ చేసింది. అమ్మకి సౌకర్యవంతంగా అనిపించాలి, వాళ్ళకి ఇబ్బంది అనిపించకూడదు, మీకు ఇబ్బందిగా ఉండకూడదని అంత సౌకర్యంగా ఉండాలి, అమ్మకి మంచిగా ఉండాలనే ఉద్దేశంతో చేసింది. లేటెస్ట్గా ఉంటాయి, కొత్త కొత్త మోడల్స్ ఉంటాయి, కలర్ కాంబినేషన్స్ స్పెషల్గా ఉంటుంది. ప్యూర్ ఒరిజినల్ మంగళగిరి హ్యాండ్లూమ్స్ పట్టు బై పట్టు శారీకి ఇవి గుజరాత్ బార్డర్ Ajarkh print sarees. ఇది needle shibori sarees special pins గుచ్చేసింది. 5500 నుంచి 7500 రూపీస్ వరకు ఉంటాయి ఈ చీరలు. 5500 రూపాయల దగ్గర నుంచి 7500 రూపాయల వరకు ఉండే మోడల్స్లో కలర్స్ కాంబినేషన్స్ చాలా గ్రాండ్గా వస్తాయి. ఈ జరీ బార్డర్లు చాలా మంచిగా నిజాం బార్డర్తో చేయించాము. ఇదిగోండి, ఇది 5500 రూపీస్. ప్యూర్ ఒరిజినల్ షిబోరి అంటారు ఇది. నిడిల్స్ పిన్స్ గుచ్చుతారు, ఇది ప్రింట్ అనుకోవద్దు. ఆ పిన్స్ గుచ్చిన చోట మనం తెల్ల చీర పంపిస్తాం, వైట్ పట్టు చీర, మన మంగళగిరి హ్యాండ్లూమ్స్ది. ఆ వైట్ పట్టు చీర పంపించి ఇట్లాగా నీడిల్స్ గుచ్చిన చోట మీకు ప్రింట్ పడలేదు. మీరు చూస్తున్న ఈ రంగు డైయింగ్ చేసింది. ఇక్కడ చూడండి ఎలా కనపడుతుందో, ఎలా తెల్లగా పొడలు పొడలు వచ్చినట్లుగా కనిపిస్తుంది కదా. ఇది ఈ చీరల స్పెషల్. ఇలా ఉండాలి చీరలు, అలా ఉంటేనే అవి ప్యూర్ ఒరిజినల్ అని లెక్క.
మంచిగా ఉంటాయి, చాలా గ్రాండ్గా అనిపిస్తాయి. ఒరిజినల్ పట్టు బై పట్టు శారీకి వైట్ పట్టు చీర మనం పంపిస్తే అక్కడ నీడిల్స్ గుచ్చి ఆ కళ వాళ్ళది సొంతం అండి. అంత మంచిగా చేస్తారంటే ఈ డైయింగ్ చేసే దగ్గరికి వెళ్ళి చూసినప్పుడైనా సరే వాళ్ళు పడుతున్న ఆ దుర్గంధం వెజిటబుల్ కలర్స్తో వేస్తారు. ఇవి దానిమ్మ గింజలు, ద్రాక్ష పండ్లు, బీట్రూటు, క్యారెట్, మెంతి పౌడరు, వేపాకు బెరడు, కరక్కాయ వాటితో బాయిలింగ్ చేసి దాని నుంచి వచ్చే రంగుతో ఈ చీర డైయింగ్ చేస్తున్నారండి. ఎంత అద్భుతంగా చేస్తారంటే అంత మంచిగా ఉంటుంది. చాలా గ్రాండ్గా వస్తాయి. కలర్ కాంబినేషన్స్ చాలా మంచిగా చేశారు. స్పెషల్గా ఉండే డిజైనర్ sarees లాగా కొత్త కొత్త రంగులు, కలర్ కాంబినేషన్స్ మంచిగా ఉంటాయి. ప్యూర్ ఒరిజినల్ పట్టు బై పట్టు శారీకి నిడిల్స్ షిబోరి, చిల్లపల్లి హ్యాండ్లూమ్స్ మంగళగిరిలో. మంగళగిరిలో మన షాపు హైవే మీద ఉంటుంది. తెనాలి మంగళగిరి ఫ్లైఓవర్ దగ్గర హైవే మీద షాపు. ఊర్లో షాపు కాదు, ఊర్లోకి వెళ్ళనవసరం లేదు మన షాపు కోసం. మనకు మంగళగిరిలో బ్రాంచీలు లేవు, మన షాపు హైవే మీదే ఉంటుంది. లేటెస్ట్ వెరైటీస్ ఉంటాయి, కొత్త కొత్త కలర్స్, కాంబినేషన్స్. ఒక సోమవారం వచ్చి ఎప్పుడన్నా చూడండి, మళ్ళా గురువారమో శుక్రవారమో రండి. ఆ చీర లాంటి చీరలు చూసామా చూపించండి అంటే ఉండవు, అయిపోతాయి. అంత స్పెషల్గా ఉంటాయి మన దగ్గర. Latest varieties, colours, combinations, designer sarees లాగా స్పెషల్గా ఉండే మోడల్స్ ఉంటాయి. షాప్కి వచ్చి డిస్కౌంట్స్ చేస్తామని అడగొద్దు. అమ్మాయి గారే వీడియో చూశారు youtube, మరి ఆమెకే చీర తీసుకోవాలి, వదినకి చీర పెట్టాలి, ఆమెకి చీర నచ్చింది చూడాలని చెప్పి వీడియో కాల్ చేస్తామని అడగొద్దు. వీడియో కాల్స్కి ఆస్కారం లేదు, దయచేసి అదొకటి గమనించండి. డిస్కౌంట్స్ వద్దు, మంచిగా ఉంటాయి, లేటెస్ట్ వెరైటీస్ ఇస్తారు, కొత్త కొత్త మోడల్స్, కలర్స్ కొత్తగా ఉంటాయి, స్పెషల్గా ఉంటుంది. మంగళగిరిలో మీకు వేరే చోట ఎక్కడా దొరకనంత రేంజ్ లేటెస్ట్గా స్పెషల్గా ఉంటాయి sarees అన్నీ. ప్యూరు పట్టు, ఒరిజినల్ పట్టుతో చేసిన చీరలు ఉంటాయి. హ్యాండ్లూమ్స్ మంగళగిరివి మాత్రమే మన దగ్గర ఉంటాయి. మనం కంచి, ఆరణి, ధర్మవరంలో మగ్గాలు పెట్టాం. స్పెషల్గా ప్రత్యేక పట్టు చీరలు మనం సొంతంగా వనమాలి బ్రాండ్ భారతదేశంలో వేరే చోట ఎవరికీ లేదు, అది మన సొంతం రిజిస్టర్డ్ చేసుకున్నాం. వనమాలి బ్రాండ్ ప్యూర్ కంచిపట్టు చీరలు. ఆ కంచిపట్టు చీరలు 25,000 రూపాయల పైన చీర ఏది కొన్నా సరే, మీరు ఎప్పుడు మార్చుకోవటానికి వచ్చినా సరే 10,000 రూపాయలు దానికి రిఫండ్ చేసుకోవచ్చు, వేరే చీరలు తీసుకోవచ్చు. అంత స్పెషల్గా ఉంటాయి sarees. లేటెస్ట్ డిజైనర్ sarees, కొత్త కొత్త models, colours, combinations, special varieties. Imitation sarees అవి పెట్టొద్దు ఫోటోలు దయచేసి. మా వీడియో చూసి అవి స్క్రీన్ షాట్ తీసి పెట్టండి, మీకు వీడియో చూపిస్తారు, కావాలంటే మీకు ఆ చీర ఫోటో పెడతారు. అంతేగాని వేరేగా మీరు వేరే ఫోటోలు పెట్టి ఆ చీరలు ఇమిటేషన్ చీరలు అవి పెట్టొద్దు దయచేసి. ఇవి ప్యూర్ ఒరిజినల్ పట్టు, దాని మీద పట్టు బై పట్టు చీర మీద అజరక్ ప్రింట్ చేసాం. 1800కి 2000 రూపాయలకి షిబోరి ప్రింట్ చీర, 650 రూపాయలకి అజరక్ ప్రింట్ చీరలు అని పెట్టమాకండి దయచేసి. లేటెస్ట్గా ఉంటాయి, ప్యూర్ హ్యాండ్లూమ్స్, ఒరిజినల్ పట్టు బై పట్టు sarees మంగళగిరిలో, చిల్లపల్లి హ్యాండ్లూమ్స్, మంగళగిరి.